మీ వాళ్ళు చెప్పినా కట్టేది లేదా అంటుంటే మీరు ఇదే చెప్తారు. ఎంత అవుతారు మీరు? మీ వాళ్ళు చెప్పినా కట్టేది లేదు, ఎవరు చెప్పినా కట్టేది లేదని చెప్తుంటా ఒక పక్క.
వారు ఇక్కడ ఇంత ప్లేస్ ఆక్యుపై చేసేస్తే IOC కింద మాకు ఇబ్బంది అయిపోతుంది. అది ఆ రోజు తప్పుడు నిర్ణయం. రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో ఆనాటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం, ఆనాటి ఉన్నటువంటి గవర్నర్ తీసుకున్న నిర్ణయాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. ఇక్కడ ఎటువంటి కట్టడాలు కట్టకూడదని చెప్పేది కావలి ప్రజల యొక్క ఆకాంక్ష. దాని ప్రకారం మీరందరూ కూడా మీ యొక్క పై అధికారులకు తెలియజేసి దీన్ని ఆపండి. మీ మీ అధికారులు కాదు. అందరికీ నమస్కారం. ఈ రోజున కావలి నడిబొడ్డులో ఉన్నటువంటి MRO ఆఫీస్ కాంపౌండ్, ఇదొక MRO ఆఫీసే కాదు, సబ్ జైలు, అదేవిధంగా ట్రెజరీ ఆఫీసు, రెండు సర్కిల్ కార్యాలయాలు ఇక్కడ ఉన్నాయి, పోలీస్ కార్యాలయాలు, అదేవిధంగా రిజిస్ట్రేషన్ ఆఫీసు, అదేవిధంగా అగ్రికల్చర్ ఆఫీసు. ఇన్ని ప్రభుత్వ కార్యాలయాలు ఉన్నటువంటి ఈ స్థలాన్ని గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఆ రోజున కోట్ల రూపాయలు విలువైనటువంటి ప్రజల ఆస్తుల్ని తాకట్లు పెట్టి, తనఖాలు పెట్టి ప్రభుత్వం ఏ రకంగా దుర్వినియోగం చేసిందో మనందరం చూసాం. ఈ రోజున కొన్ని వందల వేల మంది ప్రతిరోజు కూడా ఈ కార్యాలయాలకి ప్రజలందరూ కూడా వచ్చి వెళ్తుంటారు. ఇటువంటి ఎప్పుడూ రద్దీగా ఉండే ప్రాంతం, ప్రజల యొక్క సమస్యలన్నీ కూడా తీర్చే ప్రాంతం ఇది. ఇటువంటి ప్రాంతంలో ఈ రోజున IOC పెట్రోల్ బంక్కి గత ప్రభుత్వం ఈ స్థలాన్ని కేటాయించింది. దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. కావలి పట్టణ ప్రజలు, పౌర సమాజం అందరం కూడా వ్యతిరేకిస్తున్నాం. ఇది గనక ఇక్కడ IOC గనక ఇక్కడ స్థాపించినట్లయితే పేద ప్రజలే కాదు, మిడిల్ క్లాసే కాదు, ప్రతి ఒక్కరూ గవర్నమెంట్ ఆఫీసులకి పనికొచ్చే వారు అందరూ కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు. ఒక పక్కన అన్నా క్యాంటీన్ ఉంది. ఆ అన్నా క్యాంటీన్కి పార్కింగ్ ఏరియా కూడా కావాల్సిన అవసరం ఉంది. మా శాసనసభ్యులు, కావలి నియోజకవర్గ శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి దృష్టికి కూడా ఈరోజు తీసుకువెళ్తున్నాం. ఆయనకు కూడా మేము తెలియజేస్తున్నాం. దయచేసి ప్రభుత్వం దృష్టికి తీసుకొని వెళ్ళి, అధికారుల దృష్టికి తీసుకొని వెళ్ళి, ఇమీడియట్లీగా ఇక్కడ నెలకొల్పాలి అని చెప్పని ఎవరైతే అనుకుంటున్నారో ఐఓసీని, IOC పెట్రోల్ బంక్ని ఇమీడియట్లీగా ఆఫ్ చేయమని చెప్పని ఎమ్మెల్యే గారిని కోరుతాం. అదేవిధంగా స్థానిక MRO గారి, అదేవిధంగా ఆర్డీఓ గారిని, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారిని, అదేవిధంగా మా నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి కూడా ఈ విషయాన్ని తీసుకొని వెళ్తాం. ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ పెట్రోల్ బంకు పెట్టడానికి అవకాశం లేదు. ఇక్కడ పెట్టినట్లయితే ప్రజలందరూ కూడా తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటారు. చూస్తూనే.
అందరికీ నమస్కారం. ఈరోజు మరి కావలి MRO ఆఫీస్ ప్రాంగణంలో IOC కంపెనీకి పెట్రోల్ బంక్ పర్మిషన్ ఇచ్చిన సంగతి మరి చిన్నగా మా అందరి దృష్టికి వచ్చింది. కట్టేదానికి ఈ కట్టుబడి ఇక్కడ జరిగేదాన్ని పూర్తిగా ఖండిస్తున్నాం. ఇక్కడ నుంచి వీటిని తొలగించాలి. ఎటువంటి పరిస్థితుల్లో ఇది ఇక్కడికి కట్టేదానికి లేదు. ఒకవేళ కడితే చట్టపరంగా దీని మీద తీసుకోవాల్సిన చర్యలన్నీ కూడా కావలి శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారి దృష్టికి, దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లి, ఆయన ద్వారా కలెక్టర్ గారి దృష్టికి అయితేనేమి, ముఖ్యమంత్రి దృష్టికి అయితేనేమి తీసుకెళ్లి దీని ఎట్టి పరిస్థితుల్లో చట్టపరంగా ఆపే పరిస్థితి చేస్తామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. నిరుద్యోగ యువత విపరీతంగా ఉన్నారు. చిన్న చిన్న బొంకులు పెట్టుకొని దేనికి పనికిరాని వ్యాపారాలు చేసుకుంటూ అన్యాయంగా అల్లాడిపోతా ఉన్నారు. ముప్పై షాపులు వస్తే ముప్పై కుటుంబాలు వాళ్ళ మీద ఆధారపడి ఉండేవాళ్ళు, దానికి సంబంధించిన వాళ్ళు ఎంతో మంది బాగుపడే ఛాన్స్ ఉంది. మీకు డబ్బులే కావాలనుకుంటే ఇటువంటి ప్రయోజనాన్ని కల్పించండి. ఒక